సో భారతదేశ ఆవులకి మదరింగ్ ఎబిలిటీ ఎక్కువ ఉంటుందన్నమాట. అవి దూడల్ని చాలా ప్రేమగా చూసుకుంటాయి, పాల ఉత్పత్తి కొంచెం తగ్గిస్తాయి. విదేశీ ఆవులకి మదరింగ్ ఎబిలిటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అవి పాల ఉత్పత్తి ఎక్కువ ఇచ్చే రకంగా ఉంటాయి కాబట్టి మన దేశం కంటే విదేశీ ఆవులు ఎక్కువ. అందుకే మన దేశంలో ఉన్నటువంటి ఆవులు అంటే ఇండియన్ ఆవులు దూడ చనిపోతే పాలు ఇవ్వడం అయితే మానేస్తాయి. కానీ వెస్ట్రన్ కంట్రీస్ ఆవులైనటువంటి ఆవులు మాత్రం దూడ చనిపోయినా కూడా పాలు ఇవ్వడానికి ముఖ్య కారణం ఏంటంటే అవి పాల ఉత్పత్తిపై ఫోకస్ చేస్తాయి, మన మదరింగ్ పైన ఫోకస్ చేస్తాయి. కానీ సాడ్ పార్ట్ ఏంటంటే విదేశాలతో పోల్చుకుంటే ఇండియాలో కాఫ్ మోర్టాలిటీ అనేది చాలా ఎక్కువ. తల్లులు తమ పిల్లల్ని కాపాడడానికి ఎంత ప్రయత్నించినప్పటికీ ఓనర్స్ నిర్లక్ష్యం వల్ల దూడల మరణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. విదేశాల్లో మాత్రం మరణాల రేటు చాలా తక్కువగా ఉంటుంది. సో కనుక ఇక్కడ మారాల్సింది మన బ్రీడ్స్ కాదు, ఓనర్ యొక్క మెంటాలిటీ అన్నమాట. మనం దూడల్ని జాగ్రత్తగా చూసుకున్నప్పుడు మాత్రమే మన యొక్క పాల ఉత్పత్తి పెరుగుతుంది. At the same time calf అనేది ఆవుగా మారి ఎక్కువ పాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంది.